ఏంటి బాబాయ్, ఏం డల్గా ఉన్నావు ఈ మధ్య? ఏంటి బాగా సినిమాలు బిజీ అయిపోయావు, ఇంకా డల్గా ఉన్నావు ఏంటి?
ఏం సినిమాలు ఏంట్రా, సినిమాలు ఏమి ఖాళీ.
ఏంటి బాబాయ్, ఇదిగో నువ్వు డల్గా ఉన్నావు మాకు.
ఏం లేదు.
నేను యూట్యూబ్లో ఈ మధ్య ఒక షార్ట్ ఫిల్మ్ చూశాను, చాలా బాగుంది. షార్ట్ ఫిల్మ్ పేరు ముంత మసాలా అని. మసాలా లాంటి సినిమా. మసాలా అంటే ఆ మసాలా కాదు, బాగుంటది.
ఉమ్, ముంత మసాలా.
ఆ ముంత మసాలా.
ఆ,
ఆ డైరెక్టర్ గారి పేరు సాయి ఉచ్చల.
మసాలా.
ఉచ్చల కాదు, సాయి ఉచ్చుల. ఇదిగో
అన్నా ఉచ్చలా కాదన్నా, ఉచ్చులా అన్నా బాబు, ఉచ్చులా.
వచ్చేసాడు.
ఉచ్చలా కాదన్నా, ఉచ్చులా అన్నా. సాయి ఉచ్చులా బాబాయ్.
అదేలారా.
నమస్తే బాబాయ్, బాగున్నారా?
నమస్తే, బాగున్నా.
యూట్యూబ్లో ముంత మసాలా షార్ట్ ఫిలిం చేశాను బాబాయ్.
Okay
Love and family entertainment.
Okay,
ఖచ్చితంగా మీరు చూసి మీ సపోర్ట్ నాకు కావాలి, మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి.
అయ్యో తప్పకుండా.
బాబాయ్ నిజంగా చాలా బాగా తీశాడు, నేను చూసా.
టైటిల్ ఏంటి? ముంత మసాలా.
ముంత మసాలా అండి, ముంత మసాలా బాబాయ్.
ఓకే, మీరే హీరోనా?
నేనే హీరో, డైరెక్టర్ హరి అని.
ఓకే, వేరే.
Okay okay, very good very good.
Okay okay, Hari.
అది బాబాయ్
Munta Masala short film.
ముంత మసాలా షార్ట్ ఫిలిం.
లింకు లింకు బాబాయ్ షేర్ చేయి.
Channel పేరు? ఛానల్ పేరు
ఛానల్ పేరు సాయి ఉచ్చుల బాబాయ్.
సాయి ఉచ్చుల. సాయి ఉచ్చుల ఛానల్ పేరు ఓపెన్ చేస్తే ముంత మసాలా.
అన్న చూశాడు.
హలో, మీరు కూడా ముంత మసాలా షార్ట్ ఫిలిం చూడండి. మా కిట్టబాబు కూడా సాయంత్రం చూస్తాడు, కామెంట్ పెడతాడు. మీరు కూడా కింద కామెంట్ చేయండి. సాయి ఉచ్చుల నాట్ అది కాదు, ఓకేనా? Please subscribe to Sai Uchula,
Sai Uchula YouTube channel
Sai Uchula YouTube channel చూడండి. ముంత masala కాన్సెప్ట్ని చూసి సాయి ఉచ్చులని ఆశీర్వదించండి.
please subscribe చేసుకోండి.
ఓకేనా?
Thank you so much.
Thank you.
Okay Sai, all the best.
ఓకేనా?
Right.